హలో, గుడ్ మార్నింగ్ అండి. సత్తుపల్లి సెంటర్లో నుంచి నేను వస్తూ ఉంటే అక్కడ పోసి తునికి పళ్ళు అమ్ముతున్నారండి. అక్కడ మరి అడవి నుంచి, అడవి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ తునికి పళ్ళని అమ్మటం జరిగింది. నేను వెంటనే అక్కడ ఆగిపోయి ఈ తునికి పళ్ళని కొనటం జరిగిందండి. గతంలో మా మామిడి తోటలో ఈ తునికి చెట్టు పెద్దది ఉండేదండి. దాని కింద ఈ పళ్ళు పడి ఉండేవి. వాటిని ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. వాటి విలువ అసలు ఎంత టేస్ట్గా ఉంటాయి అంటే చాలా బాగుంటాయండి. పైన అంతా టెంకలాగా ఉంటుంది, లోపల గుజ్జు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చలవని చెప్తా ఉండేవాళ్ళండి మా పెద్దాళ్ళంతా కూడా. వాళ్ళు తినేవాళ్ళు మంచిగా ఆ చెట్టు దగ్గర కూర్చొని ఏరుకొని తినే పెద్ద చెట్టు ఉండేది. చూడండి, రేరుగా అనమాట, సమ్మర్లో మాత్రమే ఈ కాయలు కాస్తూ ఉంటాయి. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అది చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగా లోపలంతా గుజ్జే ఉంటుంది, గింజలు కూడా ఉంటాయి. దీన్ని తింటే మాత్రం ఎవరు వదిలిపెట్టరండి. అడవి తల్లి మనకు ప్రసాదించినటువంటి ఈ పండు ఒక వరం అని చెప్పుకోవచ్చు. దీన్ని తింటే మాత్రం అస్సలు వదిలిపెట్టరండి. నేను ఎప్పుడు ఇక సెంటర్లో కనపడితే చాలు ఖచ్చితంగా తెచ్చుకొని తింటూ ఉంటానండి. అసలు చిన్నపిల్లలు పెట్టినా కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా ఉండి సపరేట్ కొద్దిగా సపోటా టేస్ట్ లాగా అనిపిస్తుంది కానీ సపోటా కాదు, చాలా బాగుంటుందండి. అసలు ఇది దీన్ని తింటే మాత్రం ఎవరు కూడా వదిలిపెట్టరండి. అసలు అంత టేస్ట్గా ఉంటుందన్నమాట ఇది.